నాన్న ఎందుకో వెనకబడ్డాడు అది శీర్షిక అమ్మ తొమ్మిది నెలలు మోస్తే నాన్న పాతికేళ్ళు రెండూ సమానమే అయినా నాన్న ఎందుకో వెనకబడ్డాడు ఇంట్లో జీతం తీసుకోకుండా అమ్మ తన జీతం అంతా ఇంటికే ఖర్చు పెడుతూ నాన్న ఇద్దరి శ్రమ సమానమే అయినా అమ్మ కంటే నాన్నెందుకో వెనకబడ్డాడు ఏది కావాలి అంటే ఏది కావాలి అంటే అది వడ్డి పెడుతూ అమ్మ ఏది కావాలంటే అది కొని పెడుతూ నాన్న ఇద్దరి ప్రేమ సమానమే అయినా అమ్మకొచ్చిన పేరు ముందు నాన్నెందుకో బాగా వెనకపడ్డాడు ఫోన్లోనూ అమ్మ పేరే దెబ్బ తగిలినప్పుడు అమ్మ అని పిలవడే అవసరం వచ్చినప్పుడు తప్ప మిగతా అప్పుడు గుర్తురానందుకు ఎప్పుడైనా బాధపడ్డా ఏమో ఇద్దరూ సమానమే అయినా పిల్లల ప్రేమను పొందడంలో తరతరాలుగా నాన్నెందుకో వెనకబడ్డాడు అమ్మకి మాకు బీరువా నిండా రంగులంగుల చీరలు